నమస్తే అండి. మనం గడ్డి కోసుకొచ్చినప్పుడు పశువులకి ముందుగా మనం మోపు కట్టుకుంటాం కదా, ఈ మోపు దగ్గర కనుక కోళ్ళను వదులుకున్నట్లయితే కనుక మన ఫ్రీ రేంజ్లో తిరుగుతాయి కాబట్టి మనం మోపు ఈ విధంగా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే దీంట్లో ఉన్న సాలె పురుగుల్ని, గొంగళి పురుగులు అలాంటి వాటిని పూర్తిగా ఎరుగు తినేస్తాయండి కోళ్ళు. ఈ విధంగా ఎరుగు తినేయడం వల్ల కోళ్ళకి మేత దొరుకుతుంది. ఇవి తినడం వల్ల కొన్నిసార్లు పశువులకి ఇబ్బంది అవుతూ ఉంటుందండి సాలుగూడు కొరికితే కనుక. అలాంటి సమస్యలు మనకు ఎదురవ్వకుండా చాలా వరకు కోళ్ళు ఎరుగు తినేస్తూ ఉంటాయి. అదేవిధంగా మన కోళ్ళ కూడా వివిధ రకాలైన ఔషధ మొక్కలకు సంబంధించిన ఆకులను కూడా తింటూ ఉంటాయి. ఈ విధంగా మోపులో ఈ విధంగా మనం మోపు తెచ్చుకుని కోళ్ళ దగ్గర వేసుకోవడం వల్ల కోళ్ళు ఈ విధంగా తింటూ ఉంటాయి. ఆకులు తింటూ ఉంటాయి, పురుగులు తింటూ ఉంటాయి. ఈరోజు బాగా వర్షంగా ఉందండి ఉదయం నుంచి కూడా.